నవ్య, నువ్వు నిన్న రాత్రి అట్లెందుకు చేసినవే? నాకు మస్తు అంటే మస్తు భయమైంది. ఎందుకో తెలుసా? సడన్గా లేచి చూసేసరికి నువ్వే అక్కడ ఉన్నావు. నాకేం గుర్తుకొచ్చిందంటే ఫస్ట్లో నువ్వు ఒకటి ప్రాంక్ చేసినావు. ఏంటిది? దెయ్యం అంటే దెయ్యం పట్టినట్టు, అమావాస్య రాత్రి దెయ్యం పట్టినట్టు చేసినావు. నాకు అదే గుర్తుకొచ్చింది. లేవ్వంగానే నువ్వు అక్కడ కూర్చున్నావు, మళ్ళీ అటుముఖం చేసి కూర్చున్నావు.
అంటే నిన్న ఆదివారం మళ్ళీ భయపడ్డవేంది?
భయం అంటే ఇక బయటకు కనవలేదు కానీ లోపల బుగులైంది.
ఆ,
ఎందుకు అట్లా చేసినావు అసలు?
ఎందుకంటే నాకు ఎప్పుడు ఆకలి కాలేదు, ఇన్ని రోజుల నుంచి అలా ఆకలి కాలేదు. కానీ నిన్న సడన్గా ఆకలి అయింది.
ఉమ్,
ఆకలి అయ్యి నేను లేపుదాం అనుకున్నా, మంచి నిద్రలు ఉన్నాడు కదా ఎందుకు లే అనేసి మెల్లగా పిల్లి లెక్క ఏది మన కిచెన్లోకి అయినా కిచెన్లోకి పోయి అన్నం చూస్తే అన్నం లేదు, కూర లేదు, ఏది లేదు, అటుకులు లేవు.
ఉమ్,
అటుకులు అన్నీ ఉంటాయి అనుకున్నా, అటుకులు లేవు, గోధుమ రవ్వ కూడా లేదు. ఏం చేయాలి, ఏం తినాలి అని ఆలోచిస్తే అడపిండి ఉంది.
ఉమ్,
ఆడపిండి ఉంది కానీ చపాతీ చేసుకుందామంటే నూనె లేదు.
ఉమ్.
నూనె లేదు, ఇంకేం చేయాలా అని నీళ్ళు పట్టుకొని వచ్చేసిన. వచ్చి ఈడ కూర్చున్నా. ఫ్రూట్స్ యాదకొచ్చినాయి, నువ్వు తెచ్చిన ఫ్రూట్స్ యాదకొచ్చినాయి. కానీ నిన్న మధ్యాహ్నమే నేను తినేసిన. తినేసి
అవి కూడా లేవు, ఒక్కటి లేకుండా.
అవి కూడా లేవు, ఒక్కటి లేకుండా అయిపోయినాయి. ఇంకేం చేయ,
నీకు తగ్గట్టు ఒక్కటి లేవు. ఎన్ని నీళ్ళు తాగినా కానీ మళ్ళీ ఆకలి అవుతుందిగా.
ఆకలి అవుతుంది. నేను లేపుదాం అనుకున్నా కానీ అటు ఇటు మెసులుతున్నా, ఇంకేమన్నా దొరుకుతాయా అల్లా అనేసి అన్నీ లెంకుతున్నా. సడన్గా నువ్వు లేచినావు.
నేను లేచినాక మస్తు భయపడ్డా. అడిగిన, ఏమైంది నవ్య గిట్లున్నావు అంటే, నాకు బాగా ఆకలి అవుతుంది బావా అని చెప్పింది. ఫ్రూట్స్ తినన్న, ఫ్రూట్స్ లేవు. అన్నం ఉందంటే అన్నం నాకే, దాన్ని ఏమంటారు,
తాలింపు అన్నం వేసేసిన.
అంటే ఇట్లా ఎగ్ రైస్ అంటారు కదా, అది నాకేసింది. నూనె కూడా అయిపోయింది. ఎందుకంటే మా అత్తమ్మ పని బిజీలో పట్టి ఇక ఇంట్లో సామాన్ ఏం తెత్తలేదు, అంటే అప్పటిదప్పుడు తెచ్చుకుంటుంది.
ఇప్పుడు వద్దున తెచ్చేసింది.
ఉమ్. మస్తు అంటే మస్తు ఆకలి అయినట్టుంది. నేను ఆలోచించి ఆలోచించి నా పాయింట్లో ఒకటి బటాన్ల పొట్టం ఉండే. అంటే మా ఫ్రెండ్స్ మేము బయటకు వెళ్ళినప్పుడు థమ్స్అప్ తాగినప్పుడు అది తీసుకున్నాం. ఆ బటాన్ల పొట్నమే తిన్నది పాపం నైట్.
తిని వాటర్ తాగి పడుకున్న. గప్పుడు నిద్ర వచ్చింది. ఎవరిదాకా ఎలుకలు పరిగెత్తినట్టు ఇక ఎట్నెట్న అవుడు, గాలి గాలి అవుడు, వామిటింగ్ వచ్చినట్టు అవుడు, అయింత ఎట్లెట్లనే అయింది. ఇక నువ్వు ఇచ్చినావు కదా అది తిన్నాక కొద్దిగా కడుపులో చల్లబడ్డది. గప్పుడు నిద్రపోయినా మళ్ళా ప్రొద్దున వెంటనే లేచిన. ఇక ఆకలి అవుతుంది మళ్ళా, అది ఏడ ఏరిపోతుంది ఆయనతో. మళ్ళీ వెంటనే లేచి మొహం కడుక్కొని అటుకులు చేపించుకొని తిన్నా నువ్వు లేవక ముందే.
ఆయింత ఆ బటన్ల పుట్టిన నిన్ను కాపాడింది, కొంచెం ఆసరా ఆ నైట్ ఏం దొరికితే అప్పుడు ఫిక్స్ 1:30 2 అవుతుంది వచ్చు కదా, 2 అవుతుంది. అప్పుడు ఆకలైంది. అంటే అంతకంటే ముందు నుంచిలో నేను అప్పుడు లేచిన చూసిన. ఇదంతా పక్కన పెట్టు, కానీ నాకు ఒక డౌట్ ఉంది. ఉమ్, నువ్వు బావా నాకు పొట్ట టైట్ అవుతుంది, కాళ్ళు చేతులు గుంజుతున్నాయి, ఒక కాలు బాగా గుంజుతుంది అని చెప్తావు.
రెండు గుంజుతున్నాయి కానీ ఒక్కొక్కసారి ఇది ఒక్కొక్క కాలు బాగా గుంజుతుంది.
రెండు గుంజుతున్నాయి. అన్ని ఇబ్బందులు ఉన్నాయి. కింద కూర్చోవత్తలేదు. అవన్నీ పెట్టి నేను ఇంతకుముందు నీకు తెలియకుండా చాటు నుంచి వీడియో తీసిన. నువ్వు బట్టలు ఉతుకుతున్నావు ఎందుకు? మీ అమ్మ లేదా?
మా అమ్మ నిన్న పొలం వేయపోయింది. పొలం వేయబోయిన కాడ ఆ పొలం కాలేదు. ఆ పొలం కాకపోయేసరికి ఇవాళ పొద్దుగాల పోయి మళ్ళీ ఆ పొలం వేసుకొని, అంటే ఆరింటికి వేయరు, ఆ పొలం వేసుకొని ఇంకో పొలంకి మళ్ళీ వేరేటోళ్ళకి పోతామని ఆరింటికే పోయింది. ఆరింటికి పోయేసరికి ఆ బోళ్ళు అవన్నీ అట్లనే ఉన్నాయి. ఇక మా అమ్మ వచ్చేసరికి అలసిపోతుంది కదా, పని మళ్ళీ ఆ పని చేసుడు ఈ పని చేసుడా అని నేనే ఆ బట్టలన్నీ విండేసిన. ఇంకా బోళ్ళు ఉన్నాయి, ఇంకా బోళ్ళు అవి.
అదే ఎన్ని బోళ్ళు ఉన్నాయి అక్కడ, కుప్పలు కుప్పలు బోళ్ళు ఉన్నాయి. అవన్నీ వదిలితారే, నువ్వు కిందనే కూర్చోరాదు.
ఇగో బట్టలు స్నానం చేయకముందు, స్నానం చేసినాక అయితే విండబుద్ధి కాదు. స్నానం చేయకముందుకే బట్టలు విండేసిన. స్నానం చేసి మెల్లగా కూర్చొని బోళ్ళు తోముతా అని ఇక స్నానం చేసి వచ్చిన.
వచ్చినావు కరెక్టే.
నువ్వేమో
ఇప్పుడు అదేంటిది, ఆ బోళ్ళు ఎవరు తోమాలి? గన్ని గనం ఉన్నాయి. నువ్వేమో ప్రతిసారి ఇబ్బంది అంటావు, నైట్ అయితేనే సాయంత్రం అయితేనే ఇబ్బంది అవుతుంది నీకు. పొద్దులా స్నానం చేసి అవి తిని ఇవి తినేసరికి యాక్టివ్ ఉంటున్నావు కొంచెం. మళ్ళీ ఏదో విధిగా అన్ని నొప్పులు స్టార్ట్ అవుతున్నాయి. ఇప్పుడు ఈ 8వ నెల ఎవరిని అడిగినా ఏమంటారంటే 8వ నెల కొంచెం మంచిది కాదు, ఇందులో చాలా ప్రాబ్లమ్స్ వస్తాయంట, మంచిగా కాపాడుకోవాలి, ఎటు తిరగద్దు, చెయ్యొద్దు. 9 నెలలు ఎంత పని చేసుకునే ఏం కాదు, ఎంత డ్యాన్స్ చేసినా ఏం కాదు, అంటే మనం కాపాడుకునే మందం. ఇప్పుడైతే జాగ్రత్తగా ఉండాలి కదా. ఊరికే కింద కింద కూర్చొని అవి తోముడు, బట్టలు ఉతుకుడు ఎంత కష్టం అది. అప్పుడే బెదిరిద్దాం అనుకున్నా.
అంటే అమ్ముంటే అమ్మనే విండుకుందుంటే, ఇక నేను అమ్మ లేదనేసరికి అమ్మ పనికి పోయి వస్తుంది కదా అనేసి పిండేసిన. మెల్లగా కూర్చొని దోమెత్తది, ఏమవుతుంది?
ఒకటా రెండా అవన్నీ తోమేసరికి ఎవరికైనా కానీ నడుములు పట్టప్పుడే నడుములు పట్టుకుంటాయి. 1 2 3 అయితే అయిపో. అన్ని గనం ఇట్లా జమైనాయి అంటే నిన్న అన్నం పొనికేసింది అట్లనే ఉంది.
కాదు, నిన్న నీకు మక్కెండ్లు అవి వేయలేనా, అవి ఈ రూమ్లోనే ఉండే.
ఓకే ఓకే.
ఇక మా మమ్మీ ప్రొద్దున ఆకలి అవుతుంది అనేసరికి అటుకులేసింది కదా, అటుకులు వేసేసరికి అవి వేసి పోయింది. అవి అట్లనే ఉన్నాయి. ఇక బాగా బోళ్ళు అంటే మళ్ళీ ఇంతకు ముందు తిన్నాయన్నీ మా తమ్ముడు కూడా తింటాడు, అట్నే పెడతాడు. నీకు తెలియదా దాని గురించి?
చిన్నప్పుడు ఎవరైనా అంతే ఉంటారు కానీ.
ఇక అవన్నీ అట్నే ఉన్నాయి. అవి మళ్ళీ అత్తే దానికి ఆస్ట కొద్ది వస్తుంది, ముందే కాలు నొప్పి ఉంది.
సరే, ఎప్పుడైతే అవి నువ్వు దోమకు. మీ అమ్మ వచ్చినాక అత్తమ్మకు కూడా కష్టమే. ఇప్పటికే గంత కాళ్ళ దాన్ని ఏమంటారు, రక్తం ఇక్కడ కాలుకు దెబ్బ తాకినట్టుంది కదా, నిన్న హాస్పిటల్కి అయింది.
చీము.
అయినా మళ్ళీ పొద్దుగలేసి పనికోవడం అంటే గ్రేట్. అయినా మళ్ళీ పొద్దుగలేసి పనికోవడం అంటే గ్రేట్.
మళ్ళీ బుడదలే కదా, కాలు తీసి కాలు పెట్టారు. అది ఉత్తప్పుడే మన కాలు తీసి కాలు పెట్టరాదు. ఇంకా బుడదల కాలు తీసుకుంటే కాలు పెట్టాలి వెనకకు, మళ్ళీ వెనకకు వెనకకు కూడా అంట. నాకు తెలియదు కానీ మా అమ్మ అంటది, నువ్వు ఒక్కరోజు రా బిడ్డ నీకు తెలుస్తుంది అని అంటది.
నిజంగానే వాళ్ళు చెప్తే మనకు ఏం అర్థం కాదు, మనం కూడా ఆ కష్టం చేస్తేనే అర్థమవుతుంది. ఇప్పుడు మీ అమ్మ అంత కష్టపడుతుంది కాబట్టి పైసా విలువ తెలుస్తుంది. రూపాయి పోయినా కానీ ఏమనిపిస్తుంది? మస్తు బాధ అనిపిస్తుంది. అందుకే అంత కష్టం చేస్తారు కాబట్టి వాళ్ళకు విలువ తెలుస్తుంది. మనకేం తెలుసు, వాళ్ళు సంపాదించి మనకు పెట్టిన కొద్దీ ఏం ఏర్పడదు.
ఇక మంచిగా ఉన్నప్పుడేమో తోంపేడు ఉంటే కానీ ఇప్పుడు ఇట్లా ప్రెగ్నెంట్ అయ్యేసరికి కింద కూసో వస్తలేదు అంతే. అప్పుడు ఇక ఇవన్నీ చేసినాక మా బావ మీదకి ఇది చేస్తా, నొత్తున్నాయి, అది అదవుతుంది ఇది అవుతుంది అనుకుంటా.
ఇది ఇప్పుడు ఫ్రీగా ఉన్నాయి ఇక, మంచిగా నైటీలు వేసుకుంటే మంచిగా ఉన్నాయి నైటీలు.
నా నైటీలు ఎట్లున్నాయి కామెంట్ చేయరు.
వాళ్ళు ఎప్పుడు చూసిర్రు?
అంటే ఇంతకు ముందు ప్రొద్దున నైటీ చూపించినావు కదా, అదొక నైటీ ఇదొక నైటీ ఇప్పుడు వేసుకున్నది.
ఆ బోలు దోమకు, మీ అమ్మ కూడా దోమడు అవసరం లేదు. నేను ఇవాళ ఒక్కరోజు మందం దోమేస్తా మొత్తం.
ఏ అద్దు, వచ్చినాక తోముకుంటుందిలే, నిన్ను నువ్వు తోముడు అంటే.
సరే, వచ్చినాక మీ అమ్మ దోముకుంటుంది కదా, వచ్చేదాకా అట్నే పెడతా అవి ఎట్లుంటుంది. సరే కానీ ఇప్పుడు ఆ బోలు నువ్వు దోమడద్దు, మీ అమ్మ దోమడద్దు, మీ తమ్ముడు నేను కలిసి తోమెత్తా.
అబ్బా వాడు తోముతాడు, నువ్వు చూస్తావు.
ఆయనకి అలవాటు చేపిస్తా కదా నేను, అంటే నేను దోమితే అడుగుతాడు, ఇంకేంది.
కానీ నువ్వు తోముతావా?
ఇప్పుడు నువ్వు చేసే స్థితిలు లేవు, నువ్వు మంచిగా ఉన్నప్పుడు అన్నీ చేసి పెట్టినావు కదా, మాకు చేసి పెడతావు, ఇంకా మీ అమ్మలకు కూడా చేసి పెడతావు. నేను ఎప్పుడు రోజు తోముతలేను కదా, అవి ఎక్కువ ఉన్నాయి బోళ్ళు.
చేసి పెడతా కదా.
మీ అమ్మ వచ్చినాక కూడా మళ్ళా కొంచెం రిలీఫ్ ఉండాలి కదా, పనికి పనికి వచ్చినాక ఇట్లా చేస్తే మంచిగా ఉండదు కదా.
మా అమ్మకి మా అమ్మ అదృష్టవంతురాలు అన్నట్టుంది. బిడ్డతో పాటు మా అమ్మ కూడా అదృష్టవంతురాలే కదా.
అది మీకు అర్థం కావాలి.
మా అమ్మకి మా అమ్మ అదృష్టవంతురాలు అన్నట్టుంది. బిడ్డతో పాటు మా అమ్మ కూడా అదృష్టవంతురాలే కదా.
అది మీకు అర్థం కావాలి.
మా అమ్మకి అర్థం కావాలి, అర్థం అయి ఉంటుంది నాకు తెలిసి.
ఇప్పుడు బయట పని చేసి చేసి వచ్చి ఇంట్లో పని కూడా చేస్తే అది వేరే ఉంటుంది. అంటే మీ అమ్మ ఒక్కతే, మీ నాన్న ఇద్దరు ఉండి మీ తమ్ముడు ఉంటే ఏం కాదు, ఎందుకంటే వాళ్ళకి మూడే బోళ్ళు పడతాయి. ఇప్పుడు మనందరం కలిసి ఉన్నాం కాబట్టి కొంచెం ఎక్క తక్కువ ఉంటాయి కాబట్టి ఇబ్బంది అవుతుంది.
మళ్ళీ నైట్ బోళ్ళు కూడా అట్లనే ఉన్నాయి. నైట్ పనికోయి వచ్చి బోళ్ళు కూడా తోమలేదు. ఇక అట్లా బోళ్ళు ఎక్కబడ్డాయి.
మామయ్యకు మంచిగా ఉంటే ఇదంతా అవునా, అత్తమ్మ పనికోయేది కాకుండే. కానీ
మా అమ్మ తోటోళ్ళు అందరు ఇంట్లోనే ఉంటలేరా? మా అమ్మ తోటోళ్ళు అందరు ఇంట్లోనే కూర్చొని తింటారు. మా అమ్మ అట్లా కూర్చొని తింటే గినా ఈ ఇల్లు కట్టకపో, నా పెళ్లి చేయకపో, ఇంకేం చేయకపో. మా డాడీకి కొద్ది ఆసరా ఉడుకు, మా డాడీకి తోడుండుడుకు ఇంత ఇల్లు, ఇంత పెళ్ళి అన్నీ అయిపోయినాయి.
నిజమే, అందరు అట్లుండరు. ఎందుకంటే భర్తలు సంపాదించి పెడితే మేము తింటాం అన్నట్టే ఉంటుంది. కానీ మా అత్తమ్మ అయితే మంచిగా అర్థం చేసుకుంటుంది. మా మామయ్య రోజు అంటాడు, ఎందుకు పనికిపోతున్నవే, వర్షం కొడుతుంది, వర్షంలో నాని నాని ఏమన్నా అయితే ఎట్లుంటుంది, ఇప్పుడు 500 రూపాయలకు చూసుకుంటే తర్వాత 5,000 అయితే 10,000 అయితే నువ్వు పోవుడు అవసరం లేదు, ఇంటికన్నే ఉండి అంటది కానీ అంటాడు. కానీ మా మామయ్యకు ఏ బాధ ఉన్నా కానీ మా అత్తమ్మ అర్థం చేసుకుంటుంది కదా. నీకు కూడా మంచి లేదుగా ఇప్పుడు, మా మామయ్యకు మంచి లేకున్నా అంత కష్టపడుతుండు.
నీకే మంచిగా లేదు, నువ్వు కూడా గంత కష్టం చేస్తున్నావు ఎండలా.
నా కష్టం ఎంత అంటది.
నా కష్టం ఎంత, నీ దాంట్లో గింతంత కూడా కాదు, నేను వర్షంలో తడుతున్నా, నువ్వు ఎండలో ఎండుతున్నావు అని అంటది అంతే.
అక్కడ ఫుల్ ఎండ ఉందంట, ఇక్కడేమో వర్షాలు తక్కువనే వర్షాలు, కానీ అక్కడ చాలా ఎండ.
ఎండలనే పని చేసుడు కదా మా డాడీ.
ఓకే ఓకే, అవన్నీ ఇప్పుడు పని చేసుకుందాం.
పైప్ లైన్లు.
అవన్నీ నేను దోమా, మీ తమ్ముతో దోపిస్తా.
సరే, మా తమ్మునితో దోంపిస్తాడట. నాకు ఇలా సంతోషం, ఎందుకంటే మా తమ్ముడు తోముతాడంటే.
అరే మహేందర్, లక్కీ గాడు ఉన్నాడా? పిలు పిలు, ఇటారా తొందర్రా. ఎటు వేదు నువ్వు? ఏం చేసినావు ఇవరాక?
పైసలు.
పైసలు ఆడినావా? సరే కానీ బోల్ దోముద్దా.
ఆనందమా ఆనందమా.
ఇప్పుడు దోమవా? మేము మంచిగా గణపతులు చూడబోతున్నాం, అత్తవా రావు నువ్వు?
అత్త తానే అన్న, అత్త తానే అన్న.
తానం చేసుడు కాదు, ఫస్ట్ బోల్ తోమితేనే మాతో వస్తావు. మేము మళ్ళీ నిన్ను ఇసిపెట్టి పోతాం. అక్కడ ఎట్లా ఎంజాయ్ చేస్తామో నీకు తెలిసే కదా. తోముతావా? మరి టకటక తోము దా. బోల సబ్బు తీసుకో. ఇగో లక్కీ, తొందరగా తోము సరేనా? ఎందుకంటే చెప్పన్నా మళ్ళీ లేట్ అవుతుంది. అవన్నీ తోమితే జల్దీ పోవచ్చు మనం. నువ్వు కూడా వస్తావా? సరే. ఇగో నీకోటి చెప్పన్నా, నీకంటే చిన్న ఉన్నప్పటి నుంచి తోమినాం మనము. రోజు తోమద్దురా, వీళ్ళకు కష్టం ఉన్నప్పుడు తోమాలి.
సరే.
దా గిడికి వచ్చి చెప్పుద్దా, ముందడికో చెప్పు, బావ దగ్గరికి చెప్పు, నేను వస్తాను, నేను వస్తాను. నువ్వు కూడా వస్తున్నావా? నిన్ను ఓలు పోతారు నువ్వు మరి.
నువ్వు కూడా తోముతావా బోలు?
కడుగు మరి, బోలు కడిగితే నిన్ను తోలుకపోతా. ఆ? ఇద్దరు ఇద్దరు వస్తారా? అరే కడుగు పోరు బోలు.
ఇద్దరు అడుగు, ముగ్గురు అడుగురు ఇక, ముగ్గురు.
ఓలోళ్ళు బోల్ తోముతారో వాళ్ళని కొండ పోతా, ఓలోళ్ళు బోల్ తోముతారో వాళ్ళని కొండ పోతా. ఏందో అరే ఏం తోముతుర్రా, మీకు తోమచ్చు అసలు?
ఏం చేస్తారు వీళ్ళు? బోళ్ళు తోమమంటే బోళ్ళతో ఆట ఆడుతుర్రు మొత్తం.
మంచిగా గట్టిగా తోమాలే.
ఇదేనా?
వీడు చేత్తో తోముతుండు, ఆడేమో ఇంకా దేంతో తోమాలని చూస్తుండు, ఆడేమో పీస్తో తోముతుండు.
పెద్ద పెద్ద బాసనలు ఆయనకు తోమరాదు కదా, చిన్న చిన్న అన్ని తోమేసిండు. మళ్ళీ తోమినా మంచిగా ఉండయి, అందుకే ఈ రెండు మూడు తోముదామని నేను తోముతున్నా. అయిపోయిందారా తోముడు?
అయిపోయింది.
ఇప్పుడు అలా సరి సగం చేసినాం కదా, నువ్వు సగం తోమినావు, నేను సగం తోమినా, నువ్వు కడిగినావు, నేను కడిగినా. ఆ? అందుకే నువ్వు నాతో రచ్చుడు బంది. అందుకే నువ్వు నాతో రచ్చుడు బంది. సరేనా?
అది కూడా నిజమే, అచ్చుడు బందే, పోడు బందే. ఎందుకోతో బావుడ తోమిండు, నువ్వు ఒక్కొని మీద ఉంటే బావతో పోయేటోనివి.
ఇప్పుడు కాదురా, నా బండి మీద ముగ్గురున్నారు, ఇంకొకడు వాడాడు.
పాడతారా ఇంకా? అది ఇట్లా మొన్న వాళ్ళే. పాడతారా ఇంకా? అది ఇట్లా మొన్న వాళ్ళే.
మొన్న పడ్డది వేరు, ఇలా పడరు.
పాడతారు పాడతారు.
సరే చూద్దాం. మా బాంబర్ది చూసిర్రా, బయటకు గుండపోతా అంటే చాలు ఏ పనైనా చేస్తాడు. నాకని కాదు, మీరు కూడా ఎప్పుడన్నా కలిసిండు అనుకో, నేను గటు కొండ పోతా, గద్ది తినిపిస్తా, ఎక్కడికన్నా పోయి ఎంజాయ్ చేసేద్దామని చెప్పుర్రి, ఏ పని అంటే ఆ పని చేస్తాడు.
అట్లున్నాడు మళ్ళా, ఏం చేద్దాం?
వట్టిగా చెప్తాడని చెయ్యడని నాకు తెలిసే కాబట్టి అట్లా అన్నా తోమిండు. ఇప్పుడు మనం ఎటు పోయేది లేదు,
ఎటు పోయేది లేదు, మేము బుగ్గ చేసినాం అయిపోతుంది.
అంతే.
ఫ్రెండ్స్, వీడియో అయితే యూజ్ చేసిర్రు కదా, మా తమ్ముడిని మస్తు బుగ్గ చేసినాం. బుగ్గ లాస్ట్ అంటే లాస్ట్కి బుగ్గ చేసినాం, అరే తోలుక ఓనరా అనేసి. వాడు మస్తు బాధపడుతుండు. బాధపడుతుంటే మా బావ చూసి ఏమన్నాడు, దారా తోలుకొని పోతా, నువ్వు బాధపడకు అనేసి తోలుకొని పోయిండు. ఎందుకంటే మా బావ చిన్న పిల్లలైనా ఎవరన్నా బాధపడితే అస్సలు తట్టుకోలేడు. అందుకనే వాళ్ళని తోలుకొని ఏదో ఒకటి కొనికత్తా అనేసి, కొని తోలుకొని వత్తా అనేసి తోలుకొని పోయిండు. మొన్న పెట్టిన వీడియోలో చాలామంది కామెంట్ చేసిర్రు, శివాజన్న నవ్యక్కని బాధ పెట్టకు, నవ్యక్కని ఇబ్బంది పెట్టకు, నవ్యక్కతోనే ఉండు అనేసి. మా బావ ఒక్కరోజు అంటే ఒక్కరోజు కూడా ఇక్కడ ఉండేటోడు కాదు, కానీ నా కోసం ఉంటుండు, నన్ను అర్థం చేసుకున్నాడు కాబట్టి ఇక్కడ ఉంటుండు. డెలివరీ అయ్యేదాకా కూడా ఇక్కడనే ఉంటా అని చెప్పిండు.
మా మమ్మీ ఫ్రూట్స్ తేవాలి, మా మమ్మీ అవి తేవాలి ఇవి తేవాలి అని అయితే అస్సలు చూడడు. తను కూడా ఫ్రూట్స్ తెస్తాడు, ఏది అడిగితే అది తెచ్చి పెడతాడు నాకు. తను పొద్దాంత తిరిగి రావచ్చు, కానీ నవ్య ఒకతే ఉంటుంది, వాళ్ళ మమ్మీ పనికి వెళ్తుంది కదా, నవ్యతో ఉండాలి అనేసి అర్థం చేసుకొని నాతోనే ఉంటుండు. అంటే నన్ను నవ్వించడానికి ఎప్పుడు నవ్యని నవ్వించుకుంటూనే ఉండాలి, నవ్యాని బాధ పెట్టద్దు, నవ్య నవ్వుకుంటుంటేనే బేబీ మంచిగా పుడుతుంది అనేసి నాతోనే ఉంటుండు. ఇంకా మా బావ వీడియోస్లోనే అట్లుంటాడు, అంటే ఓన్లీ ప్రాంక్ చేసేటప్పుడు మాత్రమే అట్లుంటాడు, మిగతా అప్పుడు మాత్రం ఎప్పుడు మంచిగానే ఉంటాడు. బయట వాళ్ళతోనైనా సరే ఎవరితోనైనా సరే ఎప్పుడు నవ్వుకుంటూనే ఉంటాడు. ఇవాళ గ్రోత్ స్కానింగ్కి వెళ్తున్నాం, ఆ వీడియో తీసి నెక్స్ట్ వీడియోలో పెడతాం. వీడియో ఎట్లుందో కింద కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.